చందుర్తి మండలంలో ఎండిపోయిన పంట పొలాలను మరియు ఎండిపోయిన నీటి కాలువలను గురువారం బీజేపీ నాయకులు పరిశీలించి పంట పొలాలకు నీటిని విడుదల చేయాలని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్ మాట్లాడుతూ మరో పది ఇరవై రోజుల్లో చేతికొచ్చే పంట కళ్ల ముందు ఎండిపోతూ ఉంటే రైతుల బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయని, ప్రభుత్వం పదిహేను రోజుల క్రితం నీటిని విడుదల చేసి కేవలం మూడు రోజుల్లో నీటిని ఆపేయడం చాలా హేయమైన చర్య అని, రైతులను ఆదుకోవటానికి వెంటనే ఎల్లంపల్లి నీటిని చందుర్తి మండలంలోని అన్ని చెరువుల్లో నింపాలని, లేని పక్షంలో మండలంలోని రైతులందరినీ ఒక తాటిపైకి తీసుకువచ్చి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు పోన్శెట్టి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శులు చింతకుంట గంగాధర్ తో పాటు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎల్లంపల్లి నీటిని వెంటనే, రైతుల కష్టాలను వెంటనే
చూడాలి. ఎల్లంపల్లి నీళ్ళను వెంటనే, ఎల్లంపల్లి నీళ్ళను వెంటనే
రైతుల కష్టాలను, రైతుల కష్టాలను
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
మనకు అట్లే ఇడిచినట్టు అయితే నీళ్ళు ఆ మధ్యలో బంద్ చేయక కంటిన్యూ
వాటర్ ఇచ్చింది కానీ రెండు రోజులనే క్లోజ్ అయిపోయినాయి. పాపం రైతులకు ఎట్లా అయినా ఇప్పుడు పొలాలలోకి వెళ్ళేసి కొన ఊపిరి దాకా వచ్చిన పొలాలన్నీ ఎండిపోతున్నాయి. ఒక్క రెండు తల్లు అయితే రైతులందరూ గడ్డ కొడతారు. దయచేసి ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్ళి నీళ్లు తక్షణమే విడిచిపెడితే, నీళ్ళు వదిలితే కనీసం ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పొలాల దగ్గర కొంతమంది దయచేసి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళవలసిందిగా మేము కోరుతున్నాం. ఒక రెండు మూడు రోజులు వచ్చి ఏర్పాటు చేయండి.
ఎల్లంపల్లి నీళ్ళను విడుదల చేసిర్రు. ఆ విడుదల చేసిన నీళ్లు కూడా ఇచ్చినామంటే ఇచ్చినాం అన్నట్టు ఒక రెండు మూడు రోజులు మాత్రమే ఇచ్చిర్రు. తర్వాత తర్వాత రకరకాల కారణాల వల్ల దాన్ని నీళ్ళను ఆపేసిర్రు. ఇప్పుడు అదే అదే నీళ్ళు కంటిన్యూషన్ మాకు ఇప్పుడు ఇప్పటివరకు ఇచ్చినట్టయితే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇప్పటికే చాలా పొలాలు ఎండిపోయినాయి. మరి ఇప్పటికైనా నీళ్ళను విడుదల చేసి ఉన్న పొలాలను ఉన్న చెర్లకు నీళ్లు విడుదల చేసినట్టయితే ఈ ఇంకా ఎండిపోతున్న పొలాలన్నా కాపాడిన వాళ్ళు అవుతారు. దయచేసి మాకు వెంటనే ఎల్లంపల్లి నీళ్ళను విడుదల చేసి ప్రతి చెరువు కూడా నింపాలి.
మండల కేంద్రంతో పాటు మరి రామన్నపేట, తిమ్మాపూర్, ఆసిరెడ్డిపల్లె, నర్సింగాపూర్, మల్యాల గ్రామాలను ఆనుకొని మరి ఏదైతే ఎల్లంపల్లి నుంచి నీరు వస్తే రైతులందరి ముఖాల్లో చిరునవ్వు ఉండేది. మరి మొన్నటికి మొన్న పది పదిహేను రోజుల క్రితం నీటిని విడుదల చేసి మరి సంబరాలాగా అధికార పార్టీ దాన్ని నిర్వహించారు. కేవలం మూడు అంటే మూడే రోజుల్లో కాలువ ఆగిపోయింది. రైతుల ముఖాల్లో కన్నీళ్లు ఉన్నాయి. మరి ఈ పంటను చూస్తే నిజంగా నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. చాలా మటుకు కూడా కాలువపై ఆధారపడి ఉన్న పంటలన్నీ కూడా నేడు ఎండిపోయే స్థితికి వచ్చినాయి. దయచేసి ప్రభుత్వం ఇకనైనా మీ దృష్టికి తీసుకొని ఖచ్చితంగా రైతులను ఆదుకోవాలి. కరోనా తర్వాత రైతుల పరిస్థితి అగర్మ గోచరంగా తయారైంది. చాలా వరకు చాలామంది నష్టపోయి ఉన్నారు. కావున దయచేసి కాలువ ద్వారా మల్యాల చెరువులోకి నీళ్లు నింపి అన్ని గ్రామాలకు కూడా అన్ని గ్రామాల్లోని చెరువులో నీళ్లు ఇస్తే తప్ప రైతులు బతికే పరిస్థితి లేదు. కావున దయచేసి రైతుల పరిస్థితి అర్థం చేసుకోవాలని ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం.
మా చందుర్తి మండలంలో ఈ సంవత్సరం ఏసంగి పంట వేశారు. మన చందుర్తి మండలంలోనే అలాగే నరసింగపూరు, ఆశిరెడ్డిపల్లె, తిమ్మాపూరు, రావణపేట, చందుర్తి, మల్యాల, అలాగే జోగరావు చెరువు నుంచి మన బండపల్లి వరకు ఎల్లంపల్లి శ్రీపాదరావు ఎల్లంపల్లి కాలువ అప్పుడు అప్పటి గవర్నమెంట్ భూమి సేకరించి కాలువ వస్తే అందరూ రైతులందరూ ఏమనుకున్నారంటే మనకే నీళ్ళు వస్తాయి కదా, మంచిగా పంటలు పండి మన కుటుంబ సభ్యులతో బాగుంటామని అనుకున్నారు. కానీ భూముల పైన భూములు పోయిన వాళ్ళు అట్లే ఏడుస్తుర్రు. ఆ భూములు పైన పోయినా సరే నీళ్ళు వస్తేనన్నా మనకు పంటలు పండుతాయని అనుకుంటే గత వారం రోజుల క్రితం నీళ్ళు ఇడిచినట్టు ఇచ్చి వాటిని పూజలు చేసి పువ్వులు చల్లి పసుపు కుంకలేసి పూజలు చేసుకోవడానికి ఈ గవర్నమెంట్ ఒకరోజు రెండు రోజుల మందం నీళ్ళు ఇచ్చి ఆయనతో నీళ్ళు ఆపిర్రు. నిజంగా ఇప్పుడు చింతం శంకరి వాళ్ళ పొలంలో పాపం ఆయనకు ఉన్నదే రెండు ఎకరాల భూమి, ఎకరం రెండు ఎకరాల భూమి. నిజంగా ఆయన పొంటం పది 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 రోజులు అయితే పొలం అయిపోయేది. ఒక్క తడి రెండు తడులు అయితే నీళ్లు లేక పాపం మొత్తం ఎండిపోయి పర్రెలు వాసింది. ఆయన కూలి పని చేసుకుంటూ ఈ రెండు ఎకరాల పొలం సాగు చేసుకుంటూ ఆయన బతికేం కావాలి? స్థానిక మన ప్రజ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా దయచేసి మన స్థానిక శాసనసభ్యులు కావచ్చు, మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, వెంటనే స్పందించి అక్కడి నుంచి ఎల్లంపల్లి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ జోగరావు చెరువు నింపి ఆ లిఫ్ట్ ద్వారా అన్ని చెర్లు ఈ మండలంలో ఉన్న అన్ని చెర్లు నింపి ఆయా కెనాల్ గ్రావిటీ కెనాల ద్వారా అన్ని పొలాలకు పంపించి ఆఖరికి ఈ కొన్ని పొలాలు పోయినాయి, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ పొలాలు ఉన్నాయి. వాళ్ళకన్నా పాపం ఇగో పది రోజులు అయితే ఇప్పుడు జీగంజి ఇక్కడ దాకా ఊపిరిన్నట్టు వచ్చిన జీగంజికి వచ్చిన ఈ ఈ పంటలను కాపాడి రైతులను కాపాడవలసిందిగా స్థానిక మా రాష్ట్ర ప్రభుత్వాన్ని, స్థానిక ఎమ్మెల్యే గారిని, అలాగే ముఖ్యమంత్రి గారిని మేము చేతులెత్తి దండం పెడుతున్నాం. రైతులందరిని ఆదుకోవాలని ఈ మా బీజేపీ తరఫున ఈ ఈ మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.